ఫ్రెండ్స్ అండ్ వీడికి మరొక అల్టిమేట్ కమాండ్ నేర్పించామండి అదేంటంటే వాటర్ బాటిల్ తెచ్చి ఇవ్వడము సార్ మీరు చూడండి ఎలా చేస్తాడు జానీ ఖమియర్ నేను ఆల్రెడీ దీన్ని యూట్యూబ్ షార్ట్స్లో ఐ థింక్ లేదా మన ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ స్టోరీస్లో పెట్టున్నాను ఎవరైనా వాచ్ చేస్తున్నా ఆల్రెడీ వాచ్ చేస్తున్నాడు ఇప్పుడు చూడండి అండ్ స్పెషల్గా వీనికి ఈ రింగ్ ద బెల్ అనే కమాండ్ కూడా మనం నేర్పించామండి అసలు నాకైతే చాలా చాలా హ్యాపీ ఉంది వాడు నేర్చుకునేందుకు జానీ ఆర్ యూ రెడీ హాయ్ ఫ్రెండ్స్ దిస్ ఈస్ జానీ ద జర్మన్ షెపడ్ పప్పి ఫ్రెండ్స్ దిస్ ఈజ్ ఏ మస్ట్ వాచ్ వీడియో అండి సో జాడీగాడ్కి మనం ఆల్మోస్ట్ ఈ వన్ మంత్ బేసిక్ అప్డేట్స్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్న ఆల్మోస్ట్ థర్టీ ప్లస్ కమెంట్స్ వాడు చేయగలుగుతున్నాడు అండ్ అందులో నైంటీ పర్సెంట్ కమెంట్స్ మనము బాల్కి ట్రాన్స్ఫర్మేషన్ చేయడం జరిగింది ఇంతవరకు అన్ని కమెంట్స్ బాల్కి ట్రాన్స్ఫర్మేషన్ చేయడం కుదరలేదు ఎందుకంటే కమెంట్స్ ఫస్ట్ నేర్పించినాక మళ్ళీ ట్రాన్స్ఫర్మేషన్ చేయాలి కట్ట టైం పట్టేది బట్ హీజ్ అ ఫాస్ట్ లెర్నర్ సో దట్స్ బికాస్ నేను నైన్టీ పర్సెంట్ ఆఫ్ ది కమాండ్స్ ని బాల్ కి ట్రాన్స్ఫర్మేషన్ చేస్తూ కవర్ చేశాను మరి ఈ ఫైనల్ వీడియోలో జానీ గడి పర్ఫార్మెన్స్ ఎలా ఉందో మీరు చూడబోతున్నారు అండ్ నాకు కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాడు ఈ వీడియో కోసం ఇక ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామా దిస్ ఇస్ బాలు కృష్ణ వెల్కమ్ టు మై ఛానల్ బాలు స్కెన్ అండ్ ట్రైనింగ్ లెట్స్ వాచ్ జానీస్ అల్టిమేట్ పర్ఫార్మెన్స్ ఇన్ దిస్ వీడియో Johnny, are you ready, Johnny come, good job, Johnny come, good job, Johnny come, good job, sit, good, go, hit, good boy Johnny, good boy, house, yes, super, yes, good job, Johnny sit, I okay, sit, good, Johnny down, good, Johnny stand, sit, good, down, good boy, stand, Sit, good, go fetch, super nice, yes, house, yes, good job, yes, good job Johnny, Johnny ready, sit, good, shake good boy, other shake good boy, high five, good boy, other high five, yes, go fetch, good job, wow, Johnny, I am so sorry Johnny, come on, good boy, house, yes. గుడ్ జాబ్ ఎస్ ఓకే జానీ కమ్ గుడ్ బాయ్ జానీ జానీ రెడీ గుడ్ జానీ లెఫ్ట్ లెఫ్ట్ గుడ్ బాయ్ జానీ రైట్ రైట్ సిట్ గుడ్ ఎస్ సో ఎందుకు దగ్గర చేశానంటే అన్ని కమెంట్స్ అయిపోయినప్పుడు మళ్ళా వాడికి గాయాసం వచ్చేస్తుంది ఎస్ ఎస్ గుడ్ జాబ్ జానీ రెడీ సిట్ బెటా సిట్ గుడ్ జానీ నమస్తే గుడ్ బాయ్ కమా నమస్తే ఈజీ

Good boy, Johnny. Here. Good boy, Johnny. Here. Good boy. Yes. Woo. Come on, Johnny. Fetch. House. Yes. Whoa. Fit. Nice. Good. Jani, stay. Good. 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 Johnny. Yes. Center. Good job. Nice. Yes. Good job. Johnny. Between. Good. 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 గుడ్ గుడ్స్ రెక్ట్ గుడ్ బోయ్ ఈ విధంగా మనం ప్రతి క్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మన జాని హౌస్ గుడ్ స్టే గుడ్ ఎస్ సెంటర్ గుడ్ జాబ్ గుడ్ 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 yes okay yes go fetch super nice come on Johnny super nana super house yes nice better nice good boy Johnny sit good okay Johnny it down good down stay good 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 down stay good good good, good. Johnny yes center good job Johnny see you Nice. Heel. Good. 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 Yes. Yes. Nice. Okay. Get it. Get it. Get it. Yes. Good boy, Johnny. Good boy. Come here, Johnny. Ready. Hold. Good. house. Yes. Super, beta. Good job. Johnny. Hold. Good. house. Yes. Nice. Good boy. Johnny. Come here. Good boy. Johnny. సిట్ గుడ్ బ స్టే గుడ్నీ గుడ్ బాని ఆల్రెడీ చూశారు జాబ్ జీ good boy fetch house yes super hey, good nice. boy johnny good boy good boy yes yes good job johnny stay good good stay good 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 johnny come good job johnny go please good boy better good boy go fetch super nice house yes yes come on johnny come on good boy johnny you want this go please john go please good boy <laughs> yes Ooh. come on johnny fetch house yes nice yes goodbye better goodbye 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 nana johnny come on. namaste good good, good. nice <laughs> namaste Good boy, good boy, yes, pitch, come on Johnny. house, yes, nice, yes, good boy beta, super Jani, doing, sit, good, Johnny. be a goodbye, boy be a goodbye. promise me, promise me, that's good, Johnny. no, good, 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 good. గుడ్ బాయ్ గుడ్ బాయ్ హౌస్ ఎస్ గుడ్ జాబ్ చూసారా అంటే ఫుడ్ కింద వేసి బాల్ పరేసి ఫస్ట్ బాల్ తెమ్మంటే తెచ్చాడు అంట అది కూడా మనం చేసాం డెప్త్ ఇన్ ట్రైనింగ్ గుడ్ జాబ్ గుడ్ బాయ్ గుడ్ డూయింగ్ సిట్ గుడ్ బి ఏ గుడ్ బాయ్ బెటర్ బిఏ గుడ్ బాయ్ ప్రామిస్ మీ గుడ్ జి వెయిట్ గుడ్ గుడ్ వెయిట్ గుడ్ గుడ్ లీవ్ గుడ్ జాబ్ జీ గుడ్ బ గు బాయ్ స్టే గు Good boy, good boy. House, yes, yes, nice. Come on, Johnny, ready, Johnny, <whistles> ready, ring, good boy, easy, ring, good boy, ring, easy, beta, come here, <whistles> hey, hey, hey. ring, nice, ring, nice, ring, yes, go, pitch, super nice, good boy, Johnny. Very nice doing. Come on, come on, come, come to daddy. House. Are house? Yes. Good boy. Nana. Good boy. Yes. Nice. <laughs> nice. Nice. Good Johnny, job. Man. Sit. Good. Jenny, Mazil. Yes. Good boy. Johnny Muzzle. Yes. Good boy. Jani Muzzle. Yes. Nice. Good job. Good job. Super nice. Good job. Good. Jenny, speak. గుడ్ బయ్ స్పీక్ స్పీక్ట్ గుడ్ బై బేట జానీ గుడ్ బాయ్ బంగారు కొండ గుడ్ బై గుడ్ బైటా అండ్ స్పెషల్గా వీనికి ఈ రింగ్ ద బెల్ అనే కమెంట్ కూడా మనం నేర్పించామండి అసలు నాకైతే చాలా చాలా హ్యాపీ ఉంది వాడు నేర్చుకునేందుకు జానీ ఆర్ యూ రెడీ చూపిస్తాం మీకు జస్ట్ ఆల్రెడీ మీకు మిడిల్ ఆఫ్ దిలో చూపిస్తాను ఇది సో మళ్ళీ ఒకసారి అవి జానీ టచ్ ద బెల్ Yes, good job. Then touch the bell. Yes, good job. Touch the bell. Yes. Touch the bell. Yes. Choose touch the bell. Yes. In the span of and to nine days, four but eleven. Yes, good job. Touch. Yes. Touch the bell. Yes, good boy. Touch the bell. Yes, good job. Touch the bell. Yes. Touch the bell. Yes, good job. టచ్ ద బెల్ ఎస్ చూసారా ఎంత చక్కగా నేర్చు ఫ్రెండ్స్ అండ్ వీడికి మరొక అల్టిమేట్ కమాండ్ నేర్పించామండి అదేంటంటే వాటర్ బాటిల్ తెచ్చి ఇవ్వడము ఒకసారి మీరు చూడండి ఎలా చేస్తాడు జానీ ఖమియర్ నేను ఆల్రెడీ దీన్ని యూట్యూబ్ షార్ట్స్లో ఐ థింక్ లేదా మన ఫేస్బుక్ ఆర్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ స్టోరీస్లో నేను పెట్టున్నాను ఎవరైనా వాచ్ చేస్తున్నాడు ఆల్రెడీ వాచ్ చేస్తుంటారు ఇప్పుడు చూడండి జానీ సిట్ గుడ్ బాయ్ బేటా గుడ్ బాయ్ స్టే సో మనకు వాటర్ దప్పిగేసింది మనం డాగ్ని అంటే మన పెట్ని వాటర్ బాటిల్ తెమ్మని చెప్పాలా అది ఎలా నేర్పించాలంటే ఇలా నేర్పించిన తర్వాత అది బాటిల్ ఎక్కడుందో పబ్లిక్ క్లియర్ ఐడియా ఉంటే కనుక అనమాట గుడ్ బాయ్ జానీ గుడ్ బాయ్ గుడ్ బాయ్ జానీ దాగం వేస్తుంది వాటర్ బాటిల్ తెపో గో గెట్ ద వాటర్ బాటిల్ గుడ్ బాయ్ బేటా గుడ్ బాయ్ థ్యాంక్ యూ ఎస్ సూపర్ నైస్ గుడ్ బాయ్ చూసారా అట్లా చాలా చక్కగా చేస్తాడు సో ఫ్రెండ్స్ నవ్వు రీకాల్స్ జానీ రెడీ గో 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 Johnny, here, good job, yes, good job, house, yes, yes, nice, better, good job, good recall, Johnny, ready, go, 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 good job, Johnny, good job, center, yes, good job, better, good job, nice, Johnny, between, between. బెట్వీన్ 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 గుడ్ ఎస్ గుడ్ బా గుడ్ బాయ్ బేట ఎస్ సూపర్ నైస్ హౌస్ ఎస్ ఎస్ సూపర్ డూయింగ్ సూపర్ డూయింగ్ సూపర్ నైస్ నౌ ఫౌండేషన్ ఆన్ లీష్వాక్ అండి గుడ్ జాబ్ జానీ డాడీ సో మీకు చాలా వీడియోస్లో నేను చెప్తూనే ఉంటాను లీష్వాక్ నేర్పిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ పొజిషన్ స్టిచ్ చేయాలి జానీ గుడ్ ఎస్ సో ఈ విధంగా మళ్ళీ ఒకసారి చూపిస్తాను జానీ హీల్ ఎస్ నా హ్యాండ్ గెతో చూస్తున్నారా సో పప్పీ మన లో ఉంటుంది జానీ సిట్ గుడ్ జస్ట్ నేను ఇక్కడ నుంచి హీల్ అని చెప్పి చూడండి అప్పుడు అడిగేతారు వాడు హీయో గుడ్ హీల్ గుడ్ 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 ఎస్ సూపర్ నైస్ సో ముందుగా మీరు ఏం చేస్తారంటే ఫ్యూ స్టెప్స్ వేయండి హీల్ ఇట్లా పొజిషన్లో తీసుకున్న తర్వాత జస్ట్ మీరు ఒక రెండు స్టెప్స్ హీల్ ఎస్ రివార్డ్ హిమ్ గుడ్ జా జానీ హీల్ బోయ్ హీల్ గుడ్బోయ్ హీల్ గుడ్బోయ్ ఎస్ ఎస్ సో ఈ విధంగా మీరు సమ్ సెషన్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత కంప్లీట్గా హీల్ పొజిషన్ అయిన తర్వాత సో మనం కదిలితే కల కదలాలి మనం ఆగితే ఆగాలని అని వాటి తెలుసుకున్న తర్వాత స్టెప్స్ ప్రకారం నెక్స్ట్ మీరు కొద్దిగా లాంగ్ స్టెప్స్ కూడా అంటే లాంగ్ స్టెప్స్ అంటే పెద్ద పెద్ద అడుగులని కాదు ఎక్కువ దూరం అనేసి అర్థం అనమాట జానీ హీల్ లెట్ మీ షో యూ గుడ్ జాబ్ ఓకే ఇట్స్ మై బ్యాడ్ సిట్ గుడ్ జానీ హీల్ గుడ్ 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 ఇక టర్న్స్ అవ్వచ్చు డైరెక్షన్స్ చేంజ్ అవ్వాలి హీల్ గుడ్ గుడ్ హీల్ గుడ్ గుడ్ ఎస్ ఎస్ సో దీన్ని మీరు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లోనే అప్లై చేసుకోవాలి ఫస్ట్ మీ రూఫ్ మీద కావచ్చు మీ కాంపౌండ్లో అవ్వచ్చు లేదా మీ స్ట్రీట్లో అవ్వచ్చు అట్లా ఎక్కువ డిస్ట్రాక్షన్స్ ఉండే ప్లేసెస్లో కాకుండా వాడు కొద్దిగా ఫ్రీగా అంటే వాడు డిస్ట్రాక్ట్ అవ్వకుండా ఉండాలన్నమాట మనం తీసుకెళ్ళి తీసుకెళ్ళి పబ్లిక్ తీసుకెళ్ళి చేయమంటే చేయవు ఎందుకంటే ఎక్స్ప్లోర్ అవ్వాలని చూస్తే కదా సో అది వాటి తప్పు కాదు సో మనం ఎంత ఎఫెక్టివ్గా దాన్ని నేర్పించామని దాని మీద బేస్ ఉంటుంది అండ్ అప్లికేబుల్ ఎలా మనం చేస్తూ వెళ్ళాము సో డిస్ట్రాక్షన్స్ ఎలా మనం యాడ్ చేస్తూ వెళ్ళాం అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది ఎవరికైనా డౌట్ ఉంటే కాల్ పర్సనల్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా గుడ్ గుడ్ బాయ్ బాయ్ చాలా చక్కగా సో ఫ్రెండ్స్ చూసారు కదా మన జానీ గాడి ఫైనల్ ట్రైనింగ్ వీడియోలో పర్ఫార్మెన్స్ సో నిజంగా ఐ ఫీల్ సో మచ్ ప్రౌడ్ అండి ఇంత చక్కగా నేను నేర్పిస్తున్నందుకు అండ్ చూసే వాళ్ళ దగ్గర నుంచి చాలా నేను అప్రిషియన్స్ పొందుతున్నాను ఇవాళ కూడా నాకు కాల్ చేశారు ఒక మేడమ్ అసలు నిజంగా మీరు ఒక చిన్న పిల్లలకి టీచ్ చేసినట్టు ఎంత చక్కగా వాటిని పలకరిస్తూ నేర్పిస్తున్నారు అసలు ఇంతవరకు చాలా వీడియోస్ చాలా ఛానల్స్ చూస్తాను ఇంత అఫెక్షనేట్ గా ఇంత ఫ్రెండ్లీగా ఇంత అంటే ఒక కిడ్ మాదిరి ఒక కిడ్ని మన ఇంట్లో ఎట్లయితే మనం బుజ్జగిస్తాం మనం మీరు నేర్పిస్తున్నారు నేను చాలా వీడియోస్ చూశాను అనేసి మనకు కాల్ చేయడం జరిగింది అంటే వాళ్ళ పప్పి గురించి కోసం కాల్ చేసి ఇవన్నీ కూడా చెప్పారు అలా వింటున్నప్పుడు నాకు ఎంతో హ్యాపీనెస్ అంటే మనం పడుతున్న కష్టానికి మనకు ఆ యొక్క అప్రిషియేషన్ వచ్చినప్పుడు ఆ ఆనందం వేరే ఉంటుంది సో ఇన్ మీకు కనుక వీడియో నచ్చుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ ఒక కామెంట్ చేసి షేర్ చేసేయండి అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ కనుక వాచ్ చేసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ అండ్ హిట్ ద బెల్ ఐకాన్ అండ్ గివ్ ఆల్ ద పర్మిషన్స్ దెన్ వెన్స్ అండ్ యూట్ మిస్ మై వీడియోస్ ఎనీవేస్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై వీడియోస్టింగ్ మీ లవ్ యూ ఆల్ బాయ్ బురు కూడా అంటుంది అవుతున్నాయో కెమెరా వరకు హీన్ అవుతుంది మళ్ళీ మాట్లాడితే చూస్తాను నీకు నిలబడి ఎస్ జిట్ గుడ్ బాయ్ గుడ్ జాబ్ జీ నమస్తే గుడ్ బాయ్ ఎస్ సూపర్ నైస్ జీ నమస్తే గుడ్ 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 ఎస్ నైస్ బ్యాలెన్స్ జీ రెడీ Yes, center. Good job, Johnny. heel, Good boy. heel, Good, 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 good. Yes, yes, yes. Nice. Good boy, Beta. Good boy.